ఓ కిరణ్ అన్న.
అన్నా
చూడు.
అది
ఓ ఓ.
కొండ పోలే అంటే కొండ వేయడం
ఏమి? ఇటు చూడు అని.
గురు రా గురు. లేక లేక వచ్చిన వీడికే హెంగే
ఓకే.
నంబర్లు వేస్తాను ఇంటికే కాదు. ఆవులు కనపడాలి ఎందుకంటే ఇంకా కూడా మా వల్ల అయితే ఇంకా మేము ఇంకా ప్రయత్నిస్తాం.
Thank you, thank you.
అలాగే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా వచ్చి ఇస్తే బాగుంటుందని మా ప్రయత్నం మాత్రం ఇది చేద్దామని.
అందరూ కూడా
పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం ఇట్లాంటి కార్యక్రమాలు, ఆయన గోవులను ప్రేమిస్తాడు కాబట్టి. ఆర్డర్ పెట్టి చేయించాలి, దొరకదు. ఇది only for jumbo coolers, only ఇలా జూ పార్కులకి, ఇలా గోశాలకి, ఎలిఫెంట్స్కి. దీంట్లో వన్ ఫిఫ్టీ వాటర్ పోయాలి.
నైట్ పోతే మళ్ళీ వరకు వస్తాయి.
త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు, మూడు వందల మీటర్ల దాకా ఈ కూల్ వస్తుంది. మేము దీన్ని ట్రయల్ చూసాం, మూడు వందల మీటర్ల దాకా వస్తుంది. ఇది కనీసం ఒక నాలుగు. ఓం నమో వెంకటేశాయ.
పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ మేమందరం కూడా జనసేన పార్టీ నాయకులుగా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారికి గోవులు అంటే ఎంత ఇష్టమో. ఆయన ఫామ్ హౌస్లో కూడా వందలాది గోవులైనా ప్రత్యేకంగా బయట నుంచి తెప్పించుకొని దానికి కావాల్సిన భద్రత చూస్తుంటారు. మనం గత కొద్ది రోజులుగా తిరుపతిలో గో రాజకీయం చూసుంటాం, చాలా బాధాకరం. గో సంరక్షణ కోసం పాటుపడాలి కానీ గోతో రాజకీయాలు చేయకూడదు. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు మా నాయకుడు ఆయన ఆదే ఆయన ఆదేశాలు కానివ్వండి, ఆయన స్ఫూర్తితో మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులు తిరుపతిలో ఉన్న ఎండాకాలం కానివ్వండి, ఎండరీత్యా కానివ్వండి, ఇక్కడున్న గోవులకు మా వంతు సహాయంగా మా పార్టీ తరఫున మా వంతు సహాయం చేయాలని ఆలోచనతో ఈరోజు ఈ గోశాలకి ఒక నాలుగు ఎయిర్ కూలర్లు మేము అందజేయాలని ఆలోచనతో ఆర్డర్ చేశాం. అందులో భాగంగా ముందుగా రెండు కూలర్లు తెప్పించాము. ఇంకొక రెండు కూలర్లు రేపు ఉదయానికంతా తిరుపతి చేరుకుంటుంది. ఇలానే దాతలు కూడా చాలామంది వచ్చి ఇలా ఇక్కడున్న గోలు గోవులకు కనీసం కూలర్లు పెట్టి రాబోయే ఎండాకాలం ఇంకా ఎండాకాలం దృష్టి ఉంచుకొని కూలర్లు పెడితే కనీసం ఇప్పుడున్న పరిస్థితిలో కనీసం కొంచెమన్నా చల్లదనం ఉంటుందేమో ఆలోచనతో ఈ ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మొన్న జరిగిన ఘటన చాలా బాధాకర విషయం చెప్పి అందరికీ తెలిసింది. ఇలాంటివి చేస్తే మంచిదని ఒక ఆలోచనతో మేమందరం కూడా జనసేన పార్టీ నాయకులు మేమంతా అనుకున్నాం కాబట్టి ఒక నాలుగు ఆర్డర్ చేసి ఇప్పుడు ఒక రెండు ఇస్తున్నాం, మిగతా రెండు కూడా రేపు ఇవ్వబోతున్నాము. ఈ కూలర్ల ద్వారా, ఇది తుఫాన్ కూలర్లు అంటారు, ఈ కూలర్ల ద్వారా మూడు వందల మీటర్ల వరకు మూడు వందల మీటర్ల వరకు చుట్టుపక్కల గాలి చాలా చల్లగా వస్తుంది. అలాగే ఒక నాలుగు కూలర్ల వల్ల ఏమవుతుందంటే దాదాపు పన్నెండు వందల మీటర్లు అంటే ఒక కిలోమీటర్ వరకు మేము అక్కడ ఇక్కడున్న గోవులు కనీసం ఈ బార్డర్లో ఉన్న గోవులు అనేవి కూడా చల్లటి గాలి వాతావరణం కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే మాట ఇదే విధంగా అందరూ కూడా ఆలోచించి ఇంకా దీన్ని భవిష్యత్తులో పూర్తిగా ఇలా కూలర్లు కానివ్వండి, ఇంకా ఆధునిక కావాల్సిన పరికరాలు అందజేస్తే మనం ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
Okay sir.
భయ్యా రా భయ్యా, రా భయ్యా, లోపల ఉన్నాము.
ఓం నమో వెంకటేశాయ. ఈ దినం చాలా శుభదినం.
భయ్యా, రా భయ్యా, రా భయ్యా.
మన ఎస్వి గో సంరక్షణశాలకు జనసేన పార్టీ తరపున నాలుగు కూలర్స్ను మన క్యాటిల్కు కానివ్వండి, ఎలిఫెంట్స్ కానివ్వండి, ఈ వేసవిలో చల్లగా ఉండేందుకు జనసేన పార్టీ తరపున Kiran Royal గారు ఈరోజు అందజేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ బాధ్యతలు నిర్వర్తించి ఈ విధంగా ఇక్కడనే కాదు, ఎక్కడైనా గోశాలలో కానీ ఇటువంటి వాటికి ఎండాకాలంలో జంతువులు, పక్షులు వీటన్ని చల్లగా ఉండడానికి వారి వంతు సహాయం చేసి ఈ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడగలరని ఆశిస్తున్నాను. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.